నెల్లూరు జిల్లా కావలిలో వాసవి మాత కన్యకా పరమేశ్వరి అగ్నిగుండ ప్రవేశంగా పిలుచుకునే రోజును రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆత్మార్పణ దినోత్సవంగా నామకరణం చేసిన శుభ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్, పలువురు ఆర్యవైశ్య నేతలు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా వాసవి మాత కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వాసవి మాత కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ నిర్మాణానికి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ పది లక్షల రూపాయలు విరాళాన్ని అందజేశారు. ఈ సందర్భంగా తటవర్తి రమేష్ కు ఆర్యవైశ్య సంఘం సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం రమేష్ మాట్లాడుతూ ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెనుకొండలో అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించడం ఎంతో శుభపరిణామమని అన్నారు. వాసవి మాత కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం నిర్మాణానికి దాతలు ఇంకా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించాలని ఆయన కోరారు.
జయ జయ వాసవి కన్యకాంబ, నీ చరణములే మాకు శరణమమ్మ. నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ. జయ జయ వాసవి కన్యకాంబ, నీ చరణములే మాకు శరణమమ్మ. నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ. నిన్ను నమ్మితే చాలు వాసవాంబ, ఇతి బాధలు తీరేను వాసవాంబ. నిన్ను నమ్మితే చాలు వాసవాంబ, ఇతి బాధలు తీరేను వాసవాంబ. ఎన్ని కష్టాలు ఉన్నను వాసవాంబ, నీ స్మరణతో మాయం వాసవాంబ.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అనగా జనవరి ముప్పై ఒకటో తేదీ కన్యకా పరమేశ్వరి గుడికి, కన్యకా పరమేశ్వరి అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించడం చాలా సంతోషం. ముందుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు గారికి అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణ గారి వెంకటకృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. కా మన రాష్ట్రంలోనే ఆర్యవైశ్యులకి చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు చాలా పండగ రోజు. ఈరోజు మేము జీవితాంతం రుణపడి ఉంటాము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. అదేవిధంగా ఈ గుడికి మేము పది లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఈరోజు ఆ అమౌంట్ కూడా క్లియర్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ గుడికి ఇంకా చాలామంది దాతలు తోడ్పడి గుడి తొందరగా ఓపెనింగ్ జరగాలని, అదేవిధంగా అందరూ సహకరించాలని ఈ గుడికి చాలా సంతోషంగా ఉంది ఈరోజు మాకు. అదండి విషయం. జై వాసవి, జై జై వాసవి.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.